హాయ్ అండి, welcome to my channel. నరాల నొప్పికి, నరాల వీక్నెస్కి, నరాలు అతుక్కుపోయినాయి ఓపెన్ అవ్వడానికి, అలాగే కాళ్ళు చేతులు నొప్పులకి, మెడ నొప్పి, నడుము నొప్పి, భుజాల నొప్పి, ఇలాంటి నొప్పులన్నింటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మన ఇంటి ముందే ఉంటుంది ఈ చెట్టు, చాలామందికి తెలుసు. దీన్ని బిల్లగన్నేరు అని మేమంటాము. మీ ఊరు సైడ్ ఏమంటారో తెలియదండి, మేమైతే మాత్రం బిల్లగన్నేరు అంటాము. ఇది మన ఇంటి ముందే, మన ఇంటి ముందేంటి పిచ్చి మొక్కల సైడ్లు కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది తెచ్చుకోండి. ఆకులు కూడా పువ్వులు కూడా కావాలి. దీనివి తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని ఒక 2 గిన్నెల్లో వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపించేది కరివేపాకు. కరివేపాకు కూడా కడిగి ఒక 2 రెమ్మలు ఆరబెట్టుకోండి. టవల్తో తుడిస్తే ఆరిపోతుంది. అంటే నువ్వు తడి అన్నది లేకుండా చూసుకోండి. ఇప్పుడు బిల్లగన్నేరు ఆకులు పువ్వులు విడివిడిగా మనం పెట్టుకున్నాం కదా. ఆకుల్లో అన్ని ఆకులు అంటే నేను చేసే ఆయిల్ ఇది పెయిన్ ఆయిల్. ఇది మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదండి. మీ చేతులతో మీరే స్వయంగా చేసుకోవాలి. ఇది రాసిన తర్వాత మీకు రిజల్ట్ ఎంత బాగుంటుందంటే మెట్లు ఎక్కలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా మెట్లు ఎక్కిపోతారు. మీ పని మీరు చేసుకుంటారు. అది కాకుండా ఎవరి సహాయంతోనో దిగాలి, స్టెప్స్ దిగాలన్నా కానీ ఒకరి సహాయం కావాలి. ఆ బాధ కూడా లేకుండా మీరు ఇది తయారు చేసుకుని వాడండి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. అందుకని నేను చూపిస్తున్నాను. కరివేపాకు కానీ, బిల్వగన్నేరు ఆకు కానీ, బిల్లగన్నేరు ఆకు కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ పువ్వుల్లో వేసేసుకోండి. పువ్వులు ఏం కట్ చేయని అవసరం లేదు, ఎందుకంటే అవి చిన్న చిన్నగానే ఉన్నాయి కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ఈ 3 ఒక గిన్నెలో మనం వేసుకున్నాం కదా. తర్వాత బిర్యానీ ఆకు. చాలామందికి బిర్యానీ ఆకు నొప్పులు తగ్గిస్తుంది అన్నది తెలియదండి. బిర్యానీలో వేసుకుని తింటాం అంతే, కానీ నొప్పులు ఎలా తగ్గిస్తుందంటే అసలు రాత్రి రాసుకుంటే పొద్దున్న కల్లా దాని రిజల్ట్ అన్నది చూపిస్తుంది. అంత బాగుంటుంది నొప్పులకి. బిర్యానీ ఆకులు ఒక 3 తీసుకొని, పెద్ద ఆకులు తీసుకోవద్దు, ఉన్న ఆకులు చిన్నవి తీసుకోండి. బిర్యానీ ఆకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. అది పక్కన పెట్టుకోండి ఆ గిన్నె. ఇప్పుడు వెల్లుల్లిపాయలు నొప్పికి ఎలాగో వాడుకుంటాం. చెవిలో నొప్పి వచ్చినా కానీ మనం వాడుకుంటాం వెల్లుల్లిపాయ. పాత పద్ధతే వెల్లుల్లిపాయ, కొత్తదేం కాదండి, పెద్దవాళ్ళకైతే బాగా తెలుసు. ఆ వెల్లుల్లిపాయ తీసుకొని 3 పొట్టు తీయని అవసరం లేదు, కాస్త రోట్లో వేసి దంచేసేయండి. కచ్చపచ్చగా దంచేయండి, మెత్తగా ఏం దంచవసరం లేదు. ఒక గిన్నెలో వేసుకోండి అది తీసుకొని. తర్వాత అల్లం బాగా కడగండి. అల్లం బాగా మట్టి వస్తుంది ఇప్పుడు, అసలు మంచిగా రావట్లేదు. అల్లం అంత ముక్క తీసుకొని శుభ్రంగా కడిగి దంచండి. పొట్టు ఏం తీయనవసరం లేదు అల్లానికి, అలా దంచేసేసుకోండి. దంచి అది కూడా కచ్చాపచ్చగానే దంచి ఆ వెల్లుల్లిపాయ వేసుకున్నాను చూసారా, ఆ గిన్నెలోనే వేసేసుకోండి. మీకు మన ఛానల్ నచ్చితే, ఈ నొప్పులకి సంబంధించి మీకు వీడియో నచ్చితే, నిజంగా రిజల్ట్ వస్తుందని నమ్మకుంటే అందరికీ షేర్ చేయండి. చాలామంది పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నారండి. 90 సంవత్సరాలు వచ్చినా కానీ నడుస్తారు ఇది అప్లై చేసుకుంటే, అంత మంచిగా ఉంటుంది దీని రిజల్ట్ అన్నది చాలామందికి తెలియదండి. అందుకని చెప్తున్నా, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు అవన్నీ కలిపి మనం ఆకులున్న గిన్నెలోనే వేసుకున్నాం, వెల్లుల్లిపాయ అల్లం. ఆ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని, ఇది వాము, అందరికీ తెలుసు వాము చక్రాల్లో వేసుకుంటాం, కానీ కాదండి, నొప్పులకి.
ఎంత బాగా పనిచేస్తుందంటే నొప్పులకి రిజల్ట్ మీరు చూద్దరు. కానీ నేను ఒక స్పూన్ వరకు వేసా లవంగం మొగ్గలు, మీకు చూపించడం కోసం తీసాను కానీ అన్ని మొగ్గలు అవసరం లేదండి. నేను ఇప్పుడు వేస్తున్నాను కదా, ఒక 8-10 అన్ని మొగ్గలు వేసుకోండి. ఇవి మిరియాలు, నల్ల మిరియాలు. నల్ల మిరియాలు తీసుకొని ఇన్ని వేసుకోండి, సరిపోతాయి ఆ గిన్నెలో. ఇప్పుడు దాల్చిన చెక్క నేను మీకు చూపించాలి కాబట్టి పెద్ద పెద్ద తీసి చూపిస్తున్నానండి, కానీ అంతా వెయ్యవసరం లేదు. నేను ఒక చిన్న ముక్క తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. అంతా వెయ్యొద్దు, ఎంత ముక్క కావాలో అంత. ఇప్పుడు నేను తయారు చేసే పెయిన్ ఆయిల్ ఒక మనిషికి ఒక్కసారికే తగ్గిపోద్ది అనమాట, కానీ ఆయిల్ ఇంకా మిగిలిపోద్ది, అంత తయారు చేసుకోవచ్చు మనం. ఇవి అవిసె గింజలు తెలుసు కదండి, అందరికీ తెలుసు అవిసె గింజలు. ఇవి ఒక స్పూన్ నిండా వేసుకోండి, నొప్పి చాలా బాగా లాగేస్తుంది అనమాట. అతుక్కుపోయిన నరాలు కూడా తీసుకొని రాగలిగే కెపాసిటీ మెంతులకు ఉంది, అందుకు ఇప్పుడు మెంతులు వేస్తున్నాను నేను ఒక స్పూను. చేతులు కాళ్ళు పట్టేసినా కానీ ఈ రాసుకోవచ్చండి ఈ ఆయిల్. బయటికి వెళ్ళి దెబ్బ తగిలి వచ్చినా రాసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఇనప కళాయి మాత్రమే తీసుకోవాలి. తీసుకొని ఇందులో పసుపు వేసుకోండి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత ఏ ఆయిల్ వాడాలంటే మస్టర్డ్ ఆయిల్ అండి. మస్టర్డ్ ఆయిల్ మీకు పేరు కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె, చాలా బాగా నొప్పికి పనిచేస్తుందండి ఆవ నూనె. మొత్తం మనం ఇందులో 3 నూనెలు వేసుకోవాలి. అందులో ఫస్ట్ ఆవ నూనె వేస్తున్నాను నేను. ఎన్ని స్పూన్లు వేస్తున్నాను చూసారు కదా, 5 స్పూన్ల వరకు వేసుకోవాలి ఆవ నూనె. ఇది మీరు స్కిప్ చేయొద్దు, ఆవ నూనె ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇప్పుడు నేను చూపిస్తుంది నువ్వుల నూనె. నువ్వుల నూనె నొప్పులకి, నూనెను చూస్తేనే నొప్పులు పారిపోతాయి, అంత దూరంలో అంత భయం నూనె నొప్పులకి ఈ నువ్వుల నూనె. అందుకని నువ్వుల నూనె ఖచ్చితంగా మీరు వేసుకోండి. ఆవ నూనె 5 స్పూన్లు వేసాం కదా అని చెప్పేసి నువ్వుల నూనె 5 స్పూన్లు కుదరదు, నేను చెప్తాను, ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఆవ నూనె ఒకటే వేసాంగా, అందులో ఈ ఆకులు పువ్వులు అల్లం వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి వేసేసేయండి. వేసి స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల నూనె నేను వేసాను చూసారు కదా, అవన్నీ మునిగేంత వరకు వేసుకోండి. పువ్వులు ఆకులు అల్లం వెల్లుల్లి ఇవన్నీ మునిగేంత వరకు వేసుకోండి నువ్వుల నూనె. వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మంట పెద్దదే పెట్టుకోండి, దగ్గరే ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మంట పెట్టుకోండి, బాగా కలపండి. కాస్త పచ్చి వాసన అంటే ఆ పచ్చి పచ్చి ఆకులు పచ్చిగా ఉన్నాయి కదా, అవన్నీ మనకు బాగా సౌండ్ చేస్తాయి. అది పోయేంత వరకు మీరు ఉంచుకోవాలి. కానీ ఆలోపు మన గింజలన్నీ పెట్టుకున్నాం చూసారా, దాల్చిన చెక్కే కానీ మిరియాలు లవంగాలు, ఆ గింజలన్నీ కూడా ఇందులో వేసేసుకోండి మధ్యలో. వేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి నేను వేస్తున్నాను క్యాస్టర్ ఆయిల్, అంటే ఆముదము. ఆముదము వేస్తున్నానండి నేను. ఇది కూడా నొప్పులు చాలా బాగా లాగేస్తుంది. ఒకవేళ మీ దగ్గర లేదు అనుకోండి, ఆముదము ఆపేసేయండి, నువ్వుల నూనె వేసుకోండి కాస్త ఎక్కువ, అంతే. ఉంటే ఆముదం వెయ్యండి, లేకపోయినా నువ్వుల నూనె ఆవ నూనెతో చాలా వరకు మీకు లెగిసి నడవడమే కాదు, మీరు లెగిసి పరిగెడతారు. తిరుపతి కొండ మెట్లైనా ఎక్కొచ్చు, అంత పవర్ ఉంది ఈ నూనెకి.
ఇప్పుడు కాసేపు అంటే ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు అలాగా దాన్ని ఉడకనివ్వండి. ఉడకనిస్తూ ఉంటే మీకు ఆ పచ్చి అంతా పోద్ది అనమాట. సౌండ్ కూడా ఆగిపోద్ది. అలా సౌండ్ ఆగిపోయినప్పుడు స్టవ్ కట్టేసి వెంటనే ఆ ఒక జల్లెడ లాంటిది తీసుకొని ఆ ఆకులు, ఆ పువ్వులు అవన్నీ తీసేసేయండి. ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడే ఆకులు పువ్వులన్నీ తీసేయాలి, లేకపోతే నూనె వాటికే అంటుకుపోయిద్ది, మనకి రాదు. అందుకని తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఈ ఆకులు నూనె కూడా మనకు అవసరం ఉంది, ఇది పారేయద్దు, ఒక గిన్నెలో వేసుకుందాం. ఆ నూనె ఇప్పుడు కొంతసేపు ఉన్నా చల్లారినా ఇబ్బంది ఏమీ లేదు, ఎందుకంటే నూనె ఇంకేం అయిపోదు, పాడైపోదు, పీల్చుకోదు. ఇప్పుడు కొద్దిగా చల్లారినప్పుడు ఆ నూనె తీసి ఒక గిన్నెలోకి వడపోసేసుకోండి. ఇది ఒక గాజు సీసాలో పెట్టుకొని నిల్వ చేసుకుంటే మీకు చాన్నాళ్ళు ఉంటుందండి. కానీ ఒక్కసారికి రాసుకుంటేనే మీకు రిజల్ట్ వచ్చిద్ది. అలాంటిది ఇంకా మీరు ఈ నూనె తయారు చేసుకుని ఎన్ని రోజులు మీరు నిల్వ చేసుకోవచ్చు చూడండి. మీరు కాదు ఇంకో 10 మందికి కూడా మీరు ఈ నూనె సప్లై చేయొచ్చు. మా ఇంట్లో కొద్దిగా ఉంది రా ఇస్తాను, నొప్పి తగ్గుతుంది అని మీరు చెప్తారు, అంత బాగా పనిచేస్తాయి. ఇప్పుడు ఆ నూనె పక్కన పెట్టుకోండి. తమలపాకులు 2 తీసుకోండి. తమలపాకు తీసుకొని అందులో మనం ఆకులు అవన్నీ తీసి పెట్టుకున్నాం చూసారా, ఆ ఆకులు అవన్నీ ఆ తమలపాకులో వేయండి వేడి మీదనే. కాకపోతే ఆ మనిషి తట్టుకునే అంత వేడి మాత్రమే ఉన్నప్పుడు మీరు ఇది పెట్టుకోవాలి. ఇది ఒక్కరోజు మాత్రమే పనికొస్తుంది ఈ ఆకులు, ఈ పువ్వులు ఇది అన్నది. ఇంకా తర్వాత పారేసేయండి. నూనె మాత్రమే రాసుకోవాలి డైలీ. ఈరోజు ఈ ఆకులు ఉన్నాయి కాబట్టి మనం ఇది అప్లై చేసుకుంటున్నాము. రోజు ఈ ఆకులు ఉండవు కదా, నూనె మాత్రమే వడపోసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నూనె వాడుకుంటే సరిపోతుంది. నేను అందుకే ఈ ఆకుల మీద ఆ అల్లము, కాస్త వెల్లుల్లి, ఆ ఆకులు, ఆ మిరియాలు, కొద్దిగా లవంగాలు తీసి బాగా బాగా మరిగి ఉన్నాయి కదా అందుకని వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నూనె, ఆకులు రెండు పక్క పక్కనే పెట్టేసుకోండి. పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏ మనిషికైతే కాలు నొప్పి ఉందో, చేయి నొప్పి ఉందో, భుజం నొప్పి ఉందో, నడుము నొప్పి ఉందో, ఏదైతే వాళ్ళకి నొప్పి అనిపిస్తుందో అక్కడ కొద్దిగా మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ నూనె కూడా అప్లై చేసి ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు నూనె బాగా లోపలికి ఇంకిపోయేంత వరకు మీరు మర్దనలాగా చేస్తూనే ఉండాలి. మసాజ్ ఎంత బాగా చేస్తే అంత బాగా నూనె లోపలికి ఇంకుతుంది. ఆ నరాల లోపలికి ఇంకి అతుక్కున్న నరాలు ఓపెన్ అవ్వడం, నరాలు బాగా పనిచేయడం, ఆ రక్త ప్రసరణ బాగా జరగడం. ఆ తర్వాత అంతకుముందు కాలు కనీసం కొంచెం పైకి కూడా పెట్టలేని వాళ్ళు హాయిగా పైకి పెడతారు, కిందకు అడుగు వేయలేని వాళ్ళు అడుగు వేస్తారు. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ మీరు ఇలా అప్లై చేయండి. మసాజ్ చేసిన తర్వాత మనం తమలపాకులో పెట్టుకున్నాం చూసారా, అది వాళ్ళ వేడికి తగ్గట్టుగా తట్టుకునే అంత వేడికి ఉన్నట్టుగా అది పెట్టేసి ఒక తాడు కట్టేసేయండి. ఆ తర్వాత ఒక క్లాత్ దానికి కట్టేసి ఊడిపోకుండా దానికి కూడా ఒక తాడు కట్టేసేయండి. ఇలా మీరు రాత్రంతా ఉంచేసుకోండి. ఉంచేసుకుంటే మనం అటు ఇటు నడవం కదా, అది బాగా పనిచేస్తుంది. రేపు పొద్దున్న లెగిసి తీసేసి స్నానం చేసేసి మళ్ళీ మీకు నొప్పి ఉంటే కట్టుకోండి, మీకు అప్పటికే చాలా వరకు తగ్గిపోతుంది. ఇంకొద్దిగా ఉంటే రేపు పొద్దున కూడా కట్టుకోవచ్చు. మీరు ఎటు వెళ్ళని వాళ్ళైతే పొద్దున కట్టుకోవచ్చు, మధ్యాహ్నం కట్టుకోవచ్చు. ఎటైనా వెళ్ళిన వాళ్ళైతేనే రాత్రి కట్టుకొని పొద్దున్న తీసేయండి. ఒక్కసారికి మీకు రిజల్ట్ చాలా బాగా.